ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండము. ఈరోజు అహల్య శాప విముక్తి. వృషణములను కోల్పోయిన ఇంద్రుడు దీనవదనుడై మహర్షులతోడను చారణులతోడను కూడియున్న అగ్ని మొదలగు దేవతలతో ఇట్లు అనెను: మహాత్ముడైన గౌతమునకు కోపం తెప్పించి ఆయన తపస్సును భంగపరిచితిని. ఆ విధముగా నేను దేవకార్యమును నెరవేర్చితిని. గౌతమ ముని శాప కారణముగా నేను అపలుడనైతిని. అహల్య తన భర్తచే నిరాకరింపబడి ఆకారమును కోల్పోయెను. క్రుద్ధుడైన ఆ ముని మమ్ములను శపించుటచే ఆయన తపశ్శక్తి నష్టమయ్యెను. అందువలన ఓ సమస్త దేవతలారా, మహర్షులారా, చారణులారా, గౌతముని తపస్సును భంగపరిచి దేవతలకు సహాయపడిన నాకు మీరందరూ వృషణములు వచ్చునట్లు చేయండి. ఇంద్రుని యొక్క విన్నపమును ఆలకించి అగ్ని మొదలగు దేవతలందరూ మరుద్గణములతో కూడి పితృదేవతల కడగేగి ఇట్లు నుడివిరి: గౌతముని శాప ఫలితముగా ఇంద్రుడు వృషణములు లేని వాడయ్యెను. ఈ యజ్ఞమున మీకు సమర్పింపబడిన మేషము అంటే మేకపోతు యొక్క వృషణములతో ఇంద్రుని సఫలుని గావింపుండి. మానవులు మీ సంతోషమునకై అర్పించిన ఈ మేషము వృషణములు లేనిదయ్యెను, మీకు పూర్తిగా తృప్తిని కలిగింపగలదు. అగ్నిదేవుని యొక్క అనునయ వచనములను విని అక్కడ చేరియున్న పితృదేవతలందరూ ఆ మేష వృషణములను ఇంద్రునకు అతికించిరి. ఓ రామ, అప్పటి నుండి పితృదేవతలు వృషణహీనములైన మేఘములను స్వీకరించుచు అంటే ఓ రామ, అప్పటి నుండి పితృదేవతలు వృషణహీనములైన మేషములను స్వీకరించుచు వారికి కర్తలకు ఫలమును అనుగ్రహించుచుండిరి. ఓ రాఘవ, మహాత్ముడైన గౌతముని తప ప్రభావమున అప్పటి నుండి ఇంద్రుడు మేష వృషణుడాయెను. ఓ మహావీర, అందువలన అంటే అహల్య శాప విమోచన సమయము ఆసన్నమైనందున పుణ్యాత్ముడైన గౌతముని యొక్క ఆశ్రమమున అడుగిడుము. దివ్య సుందరి మహాత్మరాలు అయిన ఈ అహల్యను తరింపజేయుము. ఈమెకు శాప విముక్తి కలిగింపుము. విశ్వామిత్రుని ఆజ్ఞను అనుసరించి రాఘవుడు లక్ష్మణుడితో కూడి ఆ మహర్షి వెంట గౌతమ ఆశ్రమమున ప్రవేశించెను. పిమ్మట శ్రీరాముడు వాయు భక్షణాది కఠోర దీక్షతో కూడి తప ప్రభావమున కాంతిమయముగానున్న మహాత్మురాలిని అంటే అహల్యాదేవిని చూచెను. సృష్టికర్త అయిన బ్రహ్మచే ప్రయత్నపూర్వకముగా నిర్మింపబడుచే ఆమె స్వరూపము దివ్యమై మాయామయమై అంటే దృశ్య అదృశ్యమై ఒప్పుచుండెను. వృక్షములచే పుష్పములచే కప్పబడిన ఆమె మంచు చేతను మేఘముల చేతను ఆవరింపబడిన పూర్ణచంద్ర ప్రభవలే విలసిల్లుచుండెను. ఇంకేను ఆమె నీళ్లలో ప్రతిబింబించున్న సూర్యకాంతుల వలె పొగచే కప్పబడిన అగ్ని తేజస్సు వలె తేజరిల్లుచుండెను. గౌతమముని ప్రభావం వలన అహల్య మానవులకు గాని కడకు సురాసురులకు గాని దుర్నిరీక్ష అయి ఉండెను.
గౌతమ మహర్షి యొక్క శాపవచన ప్రభావంచే ఆమెకు శ్రీరాముని దర్శనమగు వరకును ముల్లోకములకు ఆమె దుర్నిరీక్షై ఉండెను. శ్రీరాముని దర్శనమైనంతనే ఆమెకు శాప విముక్తి కలిగెను. పిమ్మట వారికి కనబడెను. అప్పుడు అచటికి వచ్చిన రామ లక్ష్మణులు గౌతమ మహర్షి పత్ని యొక్క పాదములను సేవించిరి. పిదప ఆమెయు గౌతమముని అంటే తన పతి వచనములను స్మరించుచు రామ లక్ష్మణులకు పాదాభివందనమాచరించెను. అనంతరము అహల్య ఆ రామ లక్ష్మణులకు అర్ఘ్యపాద్యాది అతిథి సత్కారములను నెరపెను. వారును ఆ మర్యాదలను విధి విధానముగా స్వీకరించిరి. పిమ్మట దేవతలు దుందుబులను మ్రోగించుచు పుష్పవృష్టిని కురిపించిరి. గంధర్వులు గానమునర్చిరి. అప్సరసలు నృత్యములు చేసిరి. తన ఆశ్రమమునకు శ్రీరాముడు విచ్చేసిన విషయమును గ్రహించి గౌతమ మహర్షి అచటకు చేరెను. తపోబలముచే పవిత్రురాలై పతిచెంత చేరిన అహల్యదేవిని బాగు బాగు అని ప్రశంసించుచు దేవతలు ఆమెను పూజించిరి. మహాతపస్వియు తేజస్వి అయిన గౌతముడు అహల్యా సహితుడై విధి విధానముగా భక్తి శ్రద్ధలతో శ్రీరాముని పూజించి పరమానంద భరితుడాయెను. పిమ్మట ఆ ముని ఆ ఆశ్రమునందే తపో నిమగ్నుడయ్యెను. అంతట శ్రీరామచంద్రుడు శాస్త్రోక్తముగా గౌతమ మహాముని వనర్చిన పూజలను స్వీకరించి అంటే లక్ష్మణునితో కూడి విశ్వామిత్ర మహర్షి వెంట మిథిలా నగరమునకు బయలుదేరెను. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను వెంట తీసుకొని మిథిలకు ఏతేంచుట, జనక మహారాజుతో సంభాషించుట. శ్రీరాముడు లక్ష్మణునితో కూడి విశ్వామిత్రుని మహర్షి వెంట ఈశాన్య దిశగా పయనించి జనకుని యొక్క యజ్ఞవాటికకు చేరెను. లక్ష్మణునితో కూడిన రామచంద్రుడు విశ్వామిత్ర మహామునితో ఇట్లు అనెను: మహాత్ముడైన జనకుని యజ్ఞ సంభారములు సమృద్ధిగా చక్కగా నున్నవి. ఓ మహాత్మా, నానాదేశ నివాసులు వేద పండితులైన వేల కొలది బ్రాహ్మణులు చెట కలరు. ఈ ప్రదేశము ఋషి నివాసముల తోడను వందల కొలది బండ్ల తోడను నిండియున్నది. కావున ఓ బ్రహ్మర్షి, మనము నివసింపదగు ప్రదేశమును నిర్ణయింపుము. విశ్వామిత్ర మహాముని శ్రీరాముని మాటలను ఆలకించి జల సౌకర్యములు గల ఒక నిర్జన ప్రశాంత ప్రదేశమును తమకు బసగా నిర్ణయించెను. అంతటా జనక మహారాజు అచ్చటికి విశ్వామిత్రుడు అరుదరించినట్లుగా విని వెంటనే తనకు పూజ్యుడు పురోహితుడైన శతానంద మహర్షిని ముందించుకొని వినమ్రతతో ఆ ముని కడకు ఏతేంచెను. వెంటనే మహాత్ములైన ఋత్విజులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాధికములతో విద్యుక్తముగా అతిథి సత్కారములను నెరిపినారు. విశ్వామిత్రుడు జనక మహారాజు వనర్చిన అతిథి మర్యాదలను స్వీకరించి రాజుగారి కుశలమును గూర్చు యజ్ఞము నిర్విఘ్నముగా జరుగుతున్న విషయములను గురించి అడిగాను. పిమ్మట ఆ మహర్షి గురువులు, ఋత్విజులు, పురోహితులు మొదలగు వారితో కూడిన శతానందాది మునులతో కుశల ప్రశ్నలు గావించి సంతోషముగా వారితో కలిసి వెళ్ళాను. అంతటా జనకుడు అంజలి ఘటించి విశ్వామిత్రునితో, మహాత్మా, ఈ మునీశ్వరులతో కూడి ఆసనమును ఆసనమును అలంకరింపుడు అని పలికెను. విశ్వామిత్రుడు జనకుని వచనములను విని ఆసీనుడయ్యెను. పిమ్మట రాజు కూడా పురోహితులతో, ఋత్విజులతో, మంత్రులతో కూడి ఉపవిష్టుడయ్యెను. అందరూ తమ తమ యోగ్యతలను అనుసరించి ఆసీనులైన పిదప జనక మహారాజు వారందరినీ కలయజూచి విశ్వామిత్ర మహర్షితో ఇట్లు నుడివెను. ఓ మహర్షి, దైవానుగ్రహంచే నేడు నా యజ్ఞమునకు సమగ్రత చేకూరినది, సాఫల్యము సిద్ధించినది. నేడు మహర్షి సత్తములైన మీ దర్శనము లభించుటయే నా యజ్ఞ ఫలముగా భావింతును. ఓ మునీశ్వర, ఓ బ్రహ్మర్షి, మునీశ్వరులతో కూడి మీరు నన్ను అనుగ్రహించి యజ్ఞవాటికకు విచ్చేయుట వలన నేను ధన్యుడైతిని. ఓ బ్రహ్మర్షి, యజ్ఞ విధులైన ఋత్విజులు ఇక 12 దినములకు యజ్ఞము పరిసమాప్తమగునని తెలిపిరి. అప్పుడు యజ్ఞాంత సమయమున ఆవిర్భాగములో స్వీకరించుటకై వచ్చేటి దేవతలను మీరు చూడవచ్చును. మునీశ్వరులతో ఇట్లు పలికిన పిమ్మట జనక మహారాజు దోసిలొగ్గి నమస్కరించి మిక్కిలి సంతోషంతో ఆయనను మరల ఇట్లు ప్రశ్నించెను. మీ వెంటనున్న ఈ చిన్నారులు దేవతలతో సమానమైన పరాక్రమము గలవారు, వీరులు, గజ సింహ శార్దూల వృషభముల వలె గంభీర గమనులు, తామర రేకుల వలె విశాలమైన కన్నులు గలవారు, ఖడ్గములను, తూణీరములను, ధనుర్బాణములను ధరించున్నవారు, అశ్వినీ దేవతల వలె స్ఫురద్రూపులు, యవ్వనమున అడుగుడుచున్నవారు, దైవవశమున దివి నుండి భువికి దిగి వచ్చిన దేవతల వలె ఉన్న వీరు కాలినడకతో ఎట్లు వచ్చిరి, ఎందులకు విచ్చేసిరి? ఓ మహర్షి, వీరు ఎవరి వారు? ఓ మహాముని, ఉత్తమ ఆయుధములను ధరించి ఉన్న ఈ వీరులు ఎవరి కుమారులు? సూర్యచంద్రులు ఆకాశమున వలె వీరు ఈ దేశమున వెలుగులను నింపుచున్నారు. ప్రమాణమునందును మనోభావముల యందును చేష్టల యందును ఒకరినొకరు పోలియున్నారు. జులుపాలతో చూడముచ్చటగా ఉన్న ఈ చిరంజీవులెవరో తెలుసుకొన గోరుచున్నాను. దయతో తెలిపి పుణ్యము కట్టుకొనండి. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహాముని మహాత్ముడైన జనకుని వచనములు విని రామ లక్ష్మణులను గూర్చి ఇట్లు వివరించెను. ఈ మహావీరులు దశరథ మహారాజ కుమారులు. సిద్ధాశ్రమమున రాక్షసులను వధించి యజ్ఞ రక్షణ వనర్చినారు. నిర్భయముగా ప్రయాణము చేసి విశాల నగరమును దర్శించిరి. పిమ్మట అహల్యకు శాప విముక్తిని కలిగించి గౌతముని సేవలను స్వీకరించిరి. దివ్యశక్తి సంపన్నమైన శివధనస్సును గూర్చి తెలిసికొన గోరి ఇచ్చటికి ఏతేంచిరి. ఆ మహాముని ఈ విశేషములన్నింటినీ జనక మహారాజును ఎరింగించి మిన్నకుండెను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.